హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అలా బెడ్షీట్ కోసం అనుని పిలుస్తూ వస్తూ ఉంటే శ్రావణి ఏంటండి ఏం కావాలి, అక్క కిచెన్లో ఉంది అని అంటే అప్పుడే నాకు బెడ్షీట్ కావాలండి అందుకే అడుగుదామని వచ్చాను అని ఆర్య అంటే ఒక్క నిమిషం నేను తెచ్చేస్తాను, అక్క బెడ్రూమ్లో ఉంది అని అంటూ చెప్తుంది శ్రావణి. ఇక అలా లేచి వస్తూ ఉంటే ఆర్య అంటాడు, వద్దు వద్దు మీరు కూర్చోండి, మీరు చదువుకోండి, నేను వెళ్ళి తీసుకుంటాను అని అంటూ ఆర్య అంటే it's okay అని చెప్పి శ్రావణి అక్కడే కూర్చుంటుంది. ఆర్య మెల్లగా అను బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయి ఇలా అనుకుంటూ ఉంటాడు, చా ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే మత్తు వస్తుంది, అది చాలా పవర్ఫుల్, అది ఇదే అని చెప్పారు నా తమ్ముళ్ళు, కానీ ఏం పనిచేస్తుంది, ఏమీ పనిచేయలే. వాడైతే ట్యాబ్లెట్ ఇలా వేసుకున్నాడో లేదో అలా పడుకున్నాడు, నాకేం నిద్ర వస్తుందా, నేను చాలా స్ట్రాంగ్ బాడీ, నాకు రాదు అని ఆర్య అనుకుంటూ ఇక బెడ్ మీదకి దగ్గర ఉన్న బెడ్షీట్ తీసుకోవటానికి వచ్చేస్తాడు. బెడ్షీట్ తీసుకుంటూ ఉండగానే ఇలా తల తిరిగిపోతూ ఉంటుంది ఆర్యకి. ఇక అప్పుడే ఆ బెడ్షీట్ తీసుకొని ఇలా విప్పుతూ ఇలా తీసుకుందామని అనుకుంటూ ఉంటాడు. ఇలా తీసుకుంటాడో లేదో ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. నాకేదో అవుతుందేంటి అని అనుకుంటూ అలాగే బెడ్ మీద పడుకుంటాడు. ఆ బెడ్షీట్ విప్పేస్తాడు కదా అప్పటికి, అది కప్పుకుంటాడు. అలా కప్పుకొని హాయిగా నిద్రపోతాడు ఆర్య. ఇంకా అంతలో హను అలా వచ్చేస్తుంది. ఇంట్లో కిచెన్లో పనిచేస్తూ ఉంటుంది కదా, అంతా తుడిచేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో శ్రావణి సంధ్య అలా వెళ్ళిపోతూ ఉంటే సంధ్య ఎక్కడికి వెళ్తున్నావు అని శ్రావణి అంటే అక్క దగ్గర పడుకోవటానికి వెళ్తున్నా అని అనేసరికి ఇక అప్పుడే శ్రావణి అంటుంది, ఎందుకులే అక్క గదిలో వద్దు, నా దగ్గరే పడుకుందు కానీ అంటే, అయ్యో నేను అక్కకి ఆల్రెడీ చెప్పేశానే తన గదిలో పడుకుంటానని అని అనేసరికి శ్రావణి అంటుంది, ఏం కాదులే పడుకుంటానని చెప్పావు అంతే కదా, చెప్పకపోతే ఏమవుతుంది, ఏం కాదు నువ్వు నా గదిలో పడుకుందు కానీ ఈ సబ్జెక్ట్ కూడా నాకు అర్థం కావట్లేదు, కాసేపు ఎక్స్ప్లెయిన్ చేద్దు కానీ అలా ఎక్స్ప్లెయిన్ చేసావు అంటే ఇంకా మనం ఇద్దరం అలాగే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ స్టడీ గురించి చెప్పుకుంటూ నిద్రపోవచ్చు అని అనేసరికి ఇక అప్పుడే సరే పద అని ఇద్దరు కలిసి వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆర్య అలా పడుకుంటాడు కదా, అను బయటికి వచ్చేస్తుంది. ఇలా హాల్లో చూస్తే శ్రావణి కనిపించదు. ఇక సంధ్య ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటుంది. ఇందాకనే కదా నా దగ్గర పడుకుంటానని చెప్పింది అని అను అనుకుంటుంది. అలా అక్కడి నుంచి అను కూడా తన బెడ్రూమ్కి వచ్చేస్తుంది. వచ్చేసరికి ఆర్య ఇటువైపు తిరిగి పడుకొని ఉండటం చూస్తుంది. చూసి ఇంకా తను ఫేస్ చూడదు కదా, ఈ సంధ్య అనుకుంటుంది, చా ఈ సంధ్య ఎప్పుడు ఇంతే, ఇలా పడుకుంటుందో లేదో అలా నిద్ర పట్టేస్తుంది దీనికి అని అనుకుని అను అలాగే నిద్రపోతుంది. తను అలా నిద్రపోయేసరికి ఇంకా ఒక్కసారిగా ఆర్య అలా పడుకొని ఉంటాడు కదా, అందరూ కూడా ఇంట్లో ఎక్కడ వాళ్ళక్కడ నిద్రపోతారు. ఇక్కడ ఏమో జెండే అలాగే అక్కి అబ్బాయి తింటూ ఉంటారు, డిన్నర్ చేస్తూ ఉంటారు. అప్పుడే రాకేష్ అక్కడికి వచ్చి సీరియస్గా వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఇక అంతలో జెండే నవ్విస్తూ ఉంటాడు. అబ్బాయి ఇలా అంటూ ఉంటాడు, అసలు అక్కి అంటుంది, ఫ్రెండ్ అక్కడ ఫారెన్లో ఉన్నప్పుడు తింటూ ఉంటే ప్రతిరోజు ఇండియానే గుర్తొచ్చేది తెలుసా, ఇక్కడ ఫుడ్ ఎంత బాగుంటుంది, మనం తింటూ ఉంటే అమ్మ తినిపించినట్టుగా అది ఎలా ఉన్నా చాలా టేస్టీగా ఉంటుంది, ప్రతి ఫుడ్ కూడా చాలా బాగుంటుంది మనం తినేది. అక్కడైతే ఎలా ఉంటుందో తెలుసా, అస్సలు బాగోదు, తినాలనిపించదు, రోజు ఇండియా ఫుడ్ గుర్తొచ్చేది, మన ఇంటి ఫుడ్ అయితే రోజు గుర్తొచ్చేది నాకు అని అంటూ అక్కి చెప్తూ ఉంటే అప్పుడే అబ్బాయి ఇలా అంటాడు, ఫ్రెండ్ నీకు ఒక విషయం చెప్పాలా, అక్కి ఒకసారి పిజ్జా చేసింది, అది ఎలా చేసిందో తెలుసా, అసలు ఓవెన్ పేలిపోయింది అని అంటూ ఇంకా చెప్తూ నవ్విస్తూ ఉంటాడు అబ్బాయి. ఇక అప్పుడే అక్కి మొహం ఇలా పెట్టుకుంటుంది. అప్పుడు అవునా ఓవెనే పేలిపోయి ఇలా చేసావా అని అంటూ జెండే అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి మీరు నన్ను ఏడిపించేస్తున్నారు చూడండి, ఈసారి నేనేం చేస్తాను అని అంటూ ఫ్రెండ్ నీకు మంచి ఫుడ్ నేను చేసి పెడతాను పాస్తా అని చెప్తే అప్పుడు జెండే సరే సరే అని అంటూ ఉంటే అమ్మో నేనైతే ఉండను పారిపోతాను అని అభయ్ అంటూ ఉంటాడు. వాళ్ళు అలా నవ్వుకుంటూ ఉండటం రాకేష్ పక్క నుంచి చూసి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక జెండే వాళ్ళతో నవ్విస్తూ మాట్లాడుతూ ఉంటాడు కదా, అదంతా చూసి తట్టుకోలేకపోతూ ఉంటాడు రాకేష్. అప్పుడే అక్కడికి వచ్చేస్తాడు. వచ్చి సీరియస్గా ఇలా అంటాడు, ఏంటి అభయ్ నేను బయటికి తీసుకెళ్తా అని చెప్పాను కదా పార్టీకి, నువ్వేంటి ఇక్కడ తింటున్నావు అని అంటాడు. అలా అనేసరికి అబ్బాయి అంటాడు, ఓ మర్చిపోయాను నేను తినేస్తున్నాను కదా, జస్ట్ నీ కంపెనీకి వస్తానులే అంటే it's okay ఏదైతే ఏముంది నాకు కంపెనీ వస్తే చాలు అని అంటూ రాకేష్ అంటాడు. ఇక అప్పుడే జెండే సీరియస్గా ఏంటి పార్టీ ఏంటి అని అంటాడు కోపంగా. అలా అనేసరికి అది అది అని అంటూ ఇలా అంటూ ఉంటాడు రాకేష్, అది జస్ట్ టైంపాస్కి పార్టీకి తీసుకెళ్దామని అనుకున్నాను నేను అని అనేసరికి అప్పుడే జెండే అంటాడు, అలాంటివి ఈ వర్ధన్ ఫ్యామిలీకి పడవని నీకు తెలుసు కదా, అయినా నువ్వేంటి అబ్బాయి అలాంటి పార్టీస్కి ఒప్పుకోవటం ఏంటి అని అంటే ఏదో జస్ట్ రాకేష్ రిక్వెస్ట్ చేశాడు కదా ఒంటరిగా వెళ్ళటం ఎందుకు అని చెప్పి నేను కూడా తోడుగా వెళ్దాం అనుకున్నా అంతే అని అంటూ అబ్బాయి అంటాడు. చూడు రాకేష్ ఇలాంటివన్నీ వర్ధన్ ఫ్యామిలీకి సెట్ అవ్వవు, మీరు ఇలాంటివి ఇంకెప్పుడు ఇలాంటి ప్రస్తావన అబ్బాయి దగ్గరికి తీసుకురావద్దు అని అంటూ జెండే అంటాడు. అంటే జస్ట్ పార్టీయే కదా ఏమవుతుంది అని అంటే అలాంటివి తనకి సెట్ కావని చెప్పాను కదా, నువ్వు కూడా ఇలా వచ్చావా వెళ్ళావా అన్నట్టు ఉండాలి కానీ ఇంకా ఇలాంటివన్నీ తీసుకురాకూడదు, ఇంకొకసారి రిపీట్ అవ్వద్దు అని అంటే సరే సరే అని అంటూ అభయ్ అంటే రాకేష్ అంటాడు. అలా అనేసరికి ఇక అంతలో ఇలా అంటూ ఉంటాడు అబ్బాయి, రా వచ్చి కూర్చొని తిను అని అంటే ఇక అప్పుడే జెండే కూడా కూర్చో రాకేష్ తిను అని అంటే మీరు కూడా నన్ను తినమని చెప్తున్నారా అని అంటే ఏ నేను చెప్పను అనుకుంటున్నావా అని అంటూ అంటాడు జెండే. అలా అనేసరికి అది కాదు అని అంటూ ఉంటే ఏది కాదు, నేను అబ్బాయికి నువ్వు ఫ్రెండ్ అన్నప్పుడు నేను కూడా ఫ్రెండ్ లాగే ట్రీట్ చేస్తాను అంతే అని అంటే ఇంకా అవును మరి ఎందుకు బయటికి తీసుకెళ్ళొద్దు అంటున్నారు అంటే వాళ్ళకి కొంచెం థ్రెట్ ఉంది బయట, అందుకే బయటకు తీసుకెళ్ళటం ఇలాంటి పార్టీస్ అవి ఇవి అని సెట్ కావు అందుకనే చెప్తున్నా అని అంటూ జెండే అంటాడు. అలా అనేసరికి it's okay it's okay అని అంటూ ఇంకా అయినా మీరు నన్ను ట్రీట్ చేస్తున్నారు కదా సేమ్ ఫ్యామిలీ అని అంటే ఏ నీకు డౌటా అని అంటూ జెండే అంటాడు. అది కాదు జస్ట్ ఏదో అన్నాను అంతే అంటే నిన్ను ఈ ఫ్యామిలీ మెంబర్గా ఫ్రెండ్ లాగా అనుకున్నాను కాబట్టే నువ్వు ఇక్కడ ఉన్నావు, లేదంటే ఈ పాటికి నువ్వేమైపోయేవాడివో అని అనేసరికి ఇక ఓ నన్ను కూడా శత్రువు ఏమో అనుకున్నానే కానీ ఇలా చేస్తున్నా అనుకోలేదు, సారీ అని అంటాడు రాకేష్. ఇక అప్పుడే జెండే అంటాడు, సరే సరే వచ్చి కూర్చో అని అంటాడు. అలా అనేసరికి ఇక వచ్చి కూర్చొని రాకేష్ తింటూ ఉంటాడు. ఇక అప్పుడే జెండే అంటాడు, అక్కి అభయ్ మీకు మన కంపెనీ బాధ్యతలన్నీ అప్పగించబోతున్నాను అని అంటే ఇక అప్పుడు అభయ్ అంటాడు, అదేంటి ఫ్రెండ్ మేము ఇంకా చదువుకోవాలి, కొంచెం ఎంజాయ్ చేయాలి, ఇప్పుడు పార్టీ బాధ్యత మన బిజినెస్ ఇవన్నీ అంటే మేము హ్యాండిల్ చేయగలమా అని అంటే అక్కి కూడా అవును పెద్ద పెద్ద బాధ్యతలు అవి మా వల్ల అవుతాయా అని అంటూ ఉంటే మీరు వర్ధన్ వారసులు ఖచ్చితంగా మీ వల్ల అవుతాయి, మీరు ఏదైనా సాధించగలరు అని అంటూ చెప్తాడు జెండే. అలా చెప్పేసరికి ఇక అప్పుడే అవునా అయితే సరేలే నువ్వు చెప్పవు కదా మేము ఒప్పుకుంటాం అని అంటే మీకు కంపెనీ బాధ్యతలు అప్పగించేటప్పుడు మీకు మంచి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అంటే ఏంటి మాకు సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటున్నావు చెప్పట్లేదేంటి ఫ్రెండ్ చెప్పు అని అంటూ అక్కి అంటుంది. అలా అనేసరికి ఇప్పుడు చెప్తే అది సర్ప్రైజ్ ఎలా అవుతుంది, ఆ రోజే చూపిస్తాను అని అంటూ ఆ రోజే చూపిస్తా అని అంటే ఇంకా అభయ్ అంటాడు, ఏంటి మమ్మీ డాడీ విగ్రహాలు ఏమైనా తెప్పిస్తున్నావా ఏంటి అని అంటే జెండే అంటాడు, డైరెక్ట్గా వాళ్ళనే చూపించబోతుంటే అని అంటే ఇద్దరు ముగ్గురు ఒకేసారి షాక్ అయిపోతారు, ఏంటి వాళ్ళని చూపించబోతున్నావా అని అంటే, అంటే జస్ట్ వాళ్ళ నేను చూపిస్తాను కదా, వాళ్ళు అంటే వాళ్ళు కాదు కదా అని అంటూ మళ్ళీ కవర్ చేస్తాడు జెండే. ఇక అప్పుడే ఏంటో ఫ్రెండ్ నువ్వేదో సర్ప్రైజ్ అంటున్నావు, అది ఎప్పుడు చూపిస్తావో ఏమో అని ఎదురు చూస్తున్నాం అని అంటూ అక్కి అంటుంది. ఇక మీకు త్వరలోనే చూపిస్తానులేండి అని అంటూ చెప్తాడు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక యాదగిరితో జెండే మాట్లాడుతూ ఉంటాడు. యాదగిరి వాళ్ళకి కంపెనీ బాధ్యతలు అప్పగించబోతున్నాను అని అంటే మంచి పని చేశారు, కానీ చిన్నపిల్లలు కదా వాళ్ళు హ్యాండిల్ చేయగలరా అంటే వాళ్ళు వర్ధన్ వారసులు ఇంకా వాళ్ళు చేయగలరు అనే నమ్మకం నాకుంది అంటే యాదగిరి అంటాడు, నాకు కూడా ఆ నమ్మకం ఉంది సార్, కాకపోతే చిన్నపిల్లలు కదా అని అంత పెద్ద బాధ్యతలు ఎందుకని అంటున్నా అని అంటే ఇంకా వాళ్ళకి బాధ్యతలు అప్పగించాలి, అందులో బిజీగా వాళ్ళని ఉంచాలి అని అంటూ సండే చెప్తూ ఉంటాడు. ఇక అది కూడా మంచిదే సార్ అంటే ఇంకా ఆ రోజు బాధ్యతలు అప్పగించే రోజు అను ఆర్యని చూపించబోతున్నాను వాళ్ళ అమ్మ నాన్ని అంటే అప్పుడే యాదగిరి చాలా సంతోషపడుతూ నిజంగానా సార్ ఇంకా అను మేడంని ఆర్య సార్ని చూపించబోతున్నారా, వాళ్ళు చూస్తే ఎలా షాక్ అవుతారో అసలు ఎలా రిసీవ్ చేసుకుంటారో అని అంటూ ఉంటే నేను కూడా అదే ఆలోచిస్తున్నాను, వాళ్ళకి సంతోషంగానూ ఉన్నా ఆశ్చర్యంగా కూడా ఉంటుంది కదా, అసలు దాన్ని ఎలా చేయాలో తెలియట్లేదు, కానీ వాళ్ళ అమ్మ నాన్నని కళ్ళ ముందు చూపించాలి అని చెప్పి మాత్రమే ఫిక్స్ అయ్యాను, ఏది ఎలా జరుగుతుందో తెలీదు అని అంటే ఇంకా అప్పుడే యాదగిరి సరే సార్ అలాగే చూపించండి వాళ్ళు చాలా సంతోషిస్తారు అని మాట్లాడుకుంటారు. ఆ తర్వాత ఆర్య ఇక్కడేమో జెండే వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇంకా అను ఆర్య ఇద్దరేమో బెడ్ మీద నిద్రపోతూ ఉంటారు. హాయిగా ఇంట్లో ఒకరి మీద ఒకరు చేతులు వేసుకొని పడుకొని ఉంటారు. అప్పుడే శ్రావణి సంధ్య ఇద్దరు అక్క అక్క అని అంటూ లేచి హాల్లోకి వస్తారు. అదేంటి ఈరోజు అక్క ఇంకా లేవలేదు, రోజు మనకి కాఫీయో ఏదో ఇస్తుంది కదా అని చెప్పి అనుకుంటారు. అలా అనుకుంటే ఇక అప్పుడే అవును అని అంటూ పద చూద్దాం ఇంకా లేవలేనట్టుంది అని బెడ్రూమ్లోకి వస్తారు. అలా వచ్చి సడన్గా చూసేసరికి అను ఆర్య ఇద్దరు ఒకరి మీద ఒకరు చేతులు వేసుకొని పడుకొని ఉంటారు. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటే మనం చూస్తుంది నిజమేనా అని అంటే, లేదు మనం నిద్రలోనే ఉన్నాం, ఇంకా ఇది కలలా అనిపిస్తుంది, కలనేనేమోనే అని అంటూ ఉండగానే ఇక అప్పుడే వాళ్ళ ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు కూడా నిద్రపోయి ఉంటారు కదా. ఇక ఇక్కడ అను ఆర్య ఒక్కసారిగా లేచి ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటారు. గుడ్ మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్ అనుకుంటారు. అలా అనుకునేసరికి ఏ ఇది కల కాదే నిజం అని అంటూ వాళ్ళ చెల్లెళ్ళు అంటూ ఉంటారు. వీళ్ళు గుడ్ మార్నింగ్ చెప్పుకొని అటుపక్క అను ఇటుపక్క ఆర్య తిరిగి పడుకుంటారు. వాళ్ళు అలా పడుకునేసరికి వీళ్ళు మళ్ళీ ఆ షాక్ అయిపోతారు. ఇక గట్టిగా అను అనుకుంటుంది, నాకేదో అనిపించింది, ఇప్పుడు నేను ఎవరితో మాట్లాడాను అని అనుకుంటుంది. ఆర్య అనుకుంటాడు, నేనేంటి ఎవరికి గుడ్ మార్నింగ్ చెప్పాను, ఎవరు మాట్లాడారు, నా పక్కన ఎవరున్నారు అనుకుని ఇద్దరు ఒకేసారి తిరిగి చూసుకుంటారు. ఇక శ్రావణి సంధ్య మాత్రం నిలబడి వీళ్ళని చూస్తూనే ఉంటారు. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకొని గట్టిగా అరుస్తారు. ఇక ఇద్దరు ఒకేసారి అరిచేసరికి వీళ్ళు కూడా అరుస్తారు. నలుగురు ఒకేసారి అరిచేసరికి ఇంకా ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు కూడా లేచి పరిగెత్తుకుని పైనుంచి పెద్ద తమ్ముడు, ఇక చిన్న తమ్ముడికి కాలు నొప్పి ఉంటుంది కదా కుంటుకుంటూ అతను, అందరూ కూడా పరిగెత్తుకొని వచ్చేసి అందరూ చూసుకొని అరిచేస్తారు. ఇక అదంతా చూసి షాక్ అయిపోతారు. ఇక అప్పుడే అను ఆర్య లేచి పైకి నిలబడతారు. ఇక అప్పుడే మీరేంటి ఇక్కడ పడుకున్నారు అని అంటూ అను అంటే ఇంకా ఆర్య అంటాడు, అవును నేనేంటి ఇక్కడ పడుకున్నా, నాకేం తెలుసు నేను ఎలా పడుకున్నానో అని అంటూ ఉంటే అసలు మీరు ఎందుకు వచ్చారు, ఎందుకు పడుకున్నారు అని గొడవ గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక అంతలో శ్రావణి సంధ్య అలాగే చూస్తూ, అక్క మీరిద్దరూ ఇలా పడుకున్నారేంటి అని అంటూ ఉంటే, సంధ్య నువ్వేంటే నువ్వు రాత్రి ఇక్కడ పడుకుంటానని చెప్పావు కదా అని అంటూ ఉంటే, అవును చెప్పాను, కానీ శ్రావణి నన్ను తన గదికి రమ్మని చెప్పింది, అందుకే నేను ఆ గదికి వెళ్ళిపోయా అంటే శ్రావణి అంటుంది, ఓ నేను సంధ్యని తీసుకొని ఆ గదికి వెళ్ళిపోయా, సంధ్య వచ్చి నువ్వు ఇక్కడ పడుకుందని చెప్పి నువ్వు అలా పడుకున్నావు కదా అక్క అని అంటూ శ్రావణి అంటే, అవునే నేను సంధ్య పడుకుంది అనుకున్నాను, ఇతను ఇలా పడుకున్నాడని నాకు తెలియదు అని అంటూ ఉంటే, ఇక అవును మీరు ఎందుకు ఇక్కడ పడుకున్నారు అని అను గొడవ చేస్తూ ఉంటే ఆర్య అంటాడు, నాకేం తెలుసండి, నాకేం తెలియదు అంటే, అన్నయ్య నీకు తెలియకుండా ఎలా పడుకున్నావు అని అంటూ ఆర్య తమ్ముడు అంటాడు, అదేరా నాకేం గుర్తులేదు, రాత్రి ట్యాబ్లెట్ వేసుకున్నాను, ఆ ట్యాబ్లెట్ వేసుకొని వచ్చాను బెడ్షీట్ కోసం, ఆ బెడ్షీట్ ఇలా పట్టుకున్నాను, అంతవరకే గుర్తుంది, ఆ తర్వాత నాకు గుర్తులేదు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఓ ఆ ట్యాబ్లెట్ మత్తొచ్చి నువ్వు పడుకున్నట్టున్నావు అన్నయ్య అని వాళ్ళ తమ్ముడు అంటాడు. అలా అనేసరికి అంతే అంటావా, అంతే అయి ఉంటుంది అంటే ఇక అప్పుడే అను అంటుంది, మీరు అంత తెలివి లేకుండా ఆ ట్యాబ్లెట్ అలా ఎలా వేసుకుంటారు, స్లీపింగ్ ట్యాబ్లెట్ని అలా ఎవరైనా వేసుకుంటారా అని అంటే, నాకేం తెలుసండి, అది ఇలా తీసానా ఇలా వేసుకున్నాను, అది ఇంత మత్తుగా ఉంటుందని ఇలా నిద్రపోతానని నాకేం తెలుసు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి అయినా మీకు అసలు బుద్ధి లేదు, ఇలా వచ్చి నిద్ర వస్తుంది అని తెలిసి కూడా ఎలా పడుకుంటారు ఇక్కడ వచ్చి అని అంటూ సీరియస్గా గొడవ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య అంటాడు, నాకేం తెలుసండి అని అంటూ ఉంటే ఇక అప్పుడే సంధ్య శ్రావణి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇక అక్క పోనీలే అక్క, అక్క రాత్రి మీరు అంటే ఏ లేదే ఆయనేదో అలా పడుకున్నారంతే ఏం జరగలేదు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆయన ఆయన అంటున్నావు అని అంటూ వాళ్ళ చెల్లెలు అంటే ఆయన అంటే ఆర్య వివరిస్తూ ఉంటాడు. ఆయన అంటే ఆయన కాదు, ఆయన అంటే వేరే వేరే అదే రెస్పెక్ట్గా అంటారు కదా, ఆయన మొగుడు ఆయన కాదు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి అబ్బా మీరు ఇక్కడే ఉంటే ఇలాంటి మాటలే వస్తాయి, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అంటూ అను అనేసరికి సరే వెళ్తున్నా పదండ్రా అనేసి వాళ్ళ తమ్ముళ్ళని తీసుకొని బయటికి వస్తే అప్పుడే వాళ్ళ చెల్లెలు దగ్గరికి వచ్చి అక్క అంతకుమించి ఏం జరగలేదు కదా రాత్రి ఏమైనా అని అంటే ఏయ్ నోరు మూయండి మీరొకరు అని అంటూ తిట్టేసరికి సరే సరే అక్క అని అంటారు. ఆ తర్వాత ఆర్య బయటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళ తమ్ముళ్ళు అంటారు, అన్నయ్య ఇంకా రాత్రి ఏమైనా అంటే ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అంటే అదే ట్యాబ్లెట్ ఇంకొకసారి ఇలా వేసుకోవద్దు అని చెప్తున్నాడు అంతే అని వాళ్ళలో వాళ్ళు కవర్ చేసుకుంటూ ఉంటారు. అవునరా ఈ విషయము ఎవరికి చెప్పొద్దు, మూడో కంటికి కూడా తెలియదు నేను అక్కడ పడుకున్నానని, సరేనా అని ఆర్య చెప్తూ ఉంటే సరే అన్నయ్య సరే సరే అని అంటూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.